ఈరోజు సతీ సహగమనం గురించి మాట్లాడతారు పెద్దోళ్ళందరూ చాలా తోపుల్లాగా తోపుల్లాగా. ఏం గొప్ప చరిత్ర అండి మాదంతా, అప్పట్లో మా వాళ్ళు కుల వివక్ష చూపించి ఆ కులాన్ని తొక్కేశారు, ఈ కులాన్ని తొక్కేశారు అంటాడు. నిజానికి వీడికి అక్కడ ఏం జరిగింది ఎవరికీ తెలియదు. సతీ సహగమనం ఎక్కడ జరిగింది ఒక పది ఇన్సిడెంట్స్ రికార్డెడ్గా చూపించమని చెప్పండి, ఒక పది ఇన్సిడెంట్స్ రికార్డెడ్గా చూపించమని చెప్పండి, ఎక్కడా చూపించరు. పోనీ హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా లిఖితపూర్వకంగా ఉందా? వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ, పురాణాల్లో కానీ ఎక్కడా లేదు. కానీ హిందూ ధర్మం అంటే స్త్రీలను చంపేస్తారు బలవంతంగా, భర్త చనిపోతే భర్తతో పాటు తోసేస్తారంటారు.
ఈరోజు మన వీడియోలో చూడండి, Lalit Kumar I dreams YouTube ఛానల్లో వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తూ అక్కడ మా గ్రంథాల్లో ఎక్కడా సతీ సహగమనం గురించి లేదు, అందరూ ఊరికే ప్రచారం చేస్తున్నారు, ముఖ్యంగా క్రైస్తవులు తప్పుగా ప్రచారం చేస్తున్నారు, మా గ్రంథాల్లో మా ఇతిహాసాల్లో పురాణాల్లో ఎక్కడా కానీ లిఖితపూర్వకంగా లేవు అనేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మనము ఈ వీడియోలో లలిత్ కుమార్ గారు చెప్పింది తప్పు, హిందూ గ్రంథాలలో పురాణాలలో ఇతిహాసాలలో సతీ సహగమనం గురించి ఉంది అనేసి మనము ఈ వీడియోలో నిరూపిస్తాము. చూడండి, ఆయన అడిగినట్టుగా పది పాయింట్లని మనము ఈ వీడియోలో ఆయన చెప్పినట్టుగా, ఆయన లేదు అంటుండో అయితే మనం ఉంది అనేసి పది పురాణాలలో మనము రెఫరెన్స్ సమేతం ఇచ్చి చూపించి మనం నిరూపిద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీరందరూ జాగ్రత్తగా గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయము, సతీ సహగమనం గురించి క్రైస్తవులు చెప్పింది తప్పుడు ప్రచారం కాదు. వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్న వాటినే వాళ్ళు చెప్పిండ్రు, ఇది అబద్ధం కాదు. రెఫరెన్స్ సమేతంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్గా చూసినట్లయితే పరాశర స్మృతి నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకము. చూడండి, శ్లోకము దాని యొక్క తాత్పర్యము. మనిషి యొక్క శరీరమునందు మూడు కోట్ల యాభై లక్షల వెంట్రుకలు ఉండును. భర్త మరణించిన తరువాత భార్య కూడా భర్తతో పాటు చితిలో తగలబడి ప్రాణత్యాగం చేయాలి. అలా చేస్తే మనిషి శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు ఆ భార్యాభర్తలు ఉంటారు. అనగా సతీ సహగమనం చేసిన భార్య మూడు కోట్ల యాభై లక్షల సంవత్సరములు తన భర్తతో కలిసి స్వర్గలోకములో నివసించును. చూడండి, సతీ సహగమనం చేస్తే భార్య తన భర్తతో పాటు స్వర్గంలో నివసిస్తుందంట. రెండవది దక్ష స్మృతి నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై శ్లోకాలు తాత్పర్యము. భర్త మరణించిన తరువాత అంత్యక్రియల సమయంలో భర్త చితిపై భార్య ప్రాణత్యాగం చేస్తే వారిద్దరూ స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. చూడండి, సతీ సహగమనం చేస్తే వారిద్దరూ స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారట. మూడోదిగా కానీ చూస్తే విష్ణు స్మృతి ఇరవై ఐదవ అధ్యాయము నూట నలభై ఒకటవ శ్లోకము శ్లోకము దాని యొక్క తాత్పర్యము.
తన భర్త మరణించినప్పుడు పతివ్రత అయిన స్త్రీ భర్త యొక్క చితిలో ప్రాణత్యాగం చేస్తుంది. చూడండి, ఇక్కడ కానీ ఆడవాళ్ళని ఎంత దూషిస్తున్నారో. అంటే పతివ్రతలు మాత్రము భర్త జతలో ప్రాణత్యాగం చేస్తారంట. ఒకవేళ చేయకపోతే వాళ్ళు పతివ్రతలు కాదు అనేసి విష్ణు స్మృతి చెప్తా ఉంది. చూడండి, నాలుగవదిగా కానీ చూస్తే విష్ణు ధర్మోత్తర పురాణము ద్వితీయ ఖండము ముప్పై నాలుగవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకము. శ్లోకము దాని యొక్క తాత్పర్యము: పతివ్రత అయి భర్తతో సహగమనము చేసిన సాధ్వి కల్పాంతము దాకా ఆనందభరితురాలై స్వర్గమందు పూజలందుకొనును. అంటే స్వర్గంలో పూజలందుకుంటుందంట. చూడండి, ఐదవదిగా కానీ చూస్తే వ్యాస స్మృతి రెండవ అధ్యాయము యాభై మూడవ శ్లోకము. శ్లోకము దాని యొక్క తాత్పర్యము: ఒక బ్రాహ్మణుడి భార్య మరణించిన తన భర్త చితి మీద అగ్నిలో తగలబడి చనిపోవాలి లేదా జీవితాంతం బ్రహ్మచర్యాన్ని పాటించాలా. చూడండి, వ్యాస స్మృతిలో కానీ రాయబడి ఉంది, ఒక బ్రాహ్మణుడి భార్య తన భర్తతో పాటు అగ్నిలో పడి చనిపోవాలని ఉంది. ఆరవదిగా కానీ చూస్తే అగ్ని పురాణం రెండు వందల ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడు శ్లోకాలు. శ్లోకము దాని యొక్క తాత్పర్యం కానీ చూస్తే చూడండి, భర్త మరణానంతరము బ్రహ్మచర్యము పాటించుకొను స్త్రీ స్వర్గమునకు వెళ్ళును. మరణించిన భర్త చితిపై అగ్ని ప్రవేశము చేసిన స్త్రీ కూడా స్వర్గము చేరును. చూడండి, భర్త చనిపోతే అతనితో పాటు అగ్ని ప్రవేశం చేసే స్త్రీ గాని స్వర్గానికి చేరద్దంట. ఏడవదిగా కానీ చూసినట్లయితే కూర్మా పురాణం పూర్వార్థం ముప్పై నాలుగవ అధ్యాయం నూట ఎనిమిది నూట తొమ్మిది శ్లోకాల్లో శ్లోకము దాని యొక్క తాత్పర్యము: భర్తతో కలిసి అగ్నిలో సహప్రవేశం చేసిన స్త్రీ భర్త బ్రాహ్మణుడు కృతజ్ఞుడు మహాపాతక దూషితుడైనను పరిశుద్ధుడగును. అంటే భర్త ఎటువంటి దుర్మార్గుడైనా మంచివాడైనా కానీ భార్య సహగమనం కానీ చేస్తే భర్త వచ్చి పరిశుద్ధుడు అవుతాడంట. చూడండి, తర్వాత చూస్తే ఎనిమిదవది నారద పురాణం పూర్వార్థం ఏడవ అధ్యాయం నలభై నాలుగు నుండి నలభై ఆరు శ్లోకాలు. శ్లోకము దాని యొక్క తాత్పర్యము: చాలా కాలము గడిచిన తర్వాత ఆ బాహువు వ్యాధిగ్రస్తుడై జార్వ మహర్షి ఔర్వ మహర్షి ఆశ్రయము సమీపమున మరణించెను. గర్భవతిగానున్న బాహువు చిన్న భార్య చాలా కాలము పలు విధములుగా విలపించి సహగమను చేయుటకు నిశ్చయించుకొనెను. ఎండు కట్టెలను తీసుకొని వచ్చి చితిని పేర్చి మిక్కిలి దుఃఖముతో భర్త దేహమును చితిపై పరుండబెట్టి తాను చితిని ఆరోహించుటకు సిద్ధపడెను. చూడండి, ఇక్కడ స్త్రీ ఏం చేస్తుందంటే తన భర్త చనిపోతానే బాధపడి దుఃఖపడి తాను గాని చితిలో పడేదానికి సిద్ధపడినట్టుగా నారద పురాణం చెప్తా ఉంది. తర్వాత తొమ్మిదవదిగా కానీ చూస్తే స్కంద పురాణం బ్రహ్మఖండము పన్నెండవ అధ్యాయము నూట పన్నెండు నుండి నూట పదహారు శ్లోకాలు. శ్లోకము దాని యొక్క తాత్పర్యము: అక్కడక్కడ మనస్సున సదాశివుని ధ్యానిస్తూ తపమాచరించువాడు పిదప త్వరలోనే మనోజపుడు దేహమును వదిలి ఆ తీర్థ మహత్యము వలన రాజు శివలోకమునకు వెళ్ళాడు. అతని భార్య సుమిత్ర కూడా అతని శరీరమును కౌగిలించుకొని చితిని అధిరోహించి ఆమె కూడా అదే లోకమునకు చేరెను. చూడండి, రాజు యొక్క భార్య అయిన సుమిత్ర కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేసిందని స్కంద పురాణంలో రాయబడి ఉంది. తరువాత పదవదిగా కానీ చూస్తే బ్రహ్మ పురాణం ముప్పైవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై శ్లోకాలు ఇక్కడ కానీ చూసినట్లయితే శ్లోకము దాని యొక్క తాత్పర్యము. ఈ ప్రజ్వలించు నగ్నిలో ప్రవేశించి ఆ చిరకాలములో నేను పితృలోకమును నా భర్తకు ప్రియమైన దాని నగుదును. ఓ పుత్రులారా, మీరు ఈ విషయంలో నాకు అడ్డు చెప్పవద్దు, నేనేమి తండ్రితో పాటు సహగమనం చేసేదను అని పలికి దృఢ నిశ్చయురాలైన రేణుక అగ్నిలో ప్రవేశించి సతీ సహగమనం చేయటానికి దృఢంగా నిశ్చయించుకొనెను. ఇక్కడ కానీ చూస్తే చూడండి, రేణుక అనే స్త్రీ గాని సిద్ధమైనట్టుగా బ్రహ్మాండ పురాణం ముప్పైవ అధ్యాయంలో రాయబడి ఉంది. చూడండి, ఈరోజు ఈ వీడియోలో హిందూ గ్రంథాలలో సతీ సహగమనం గురించి రాయబడి ఉందని మేము పది పాయింట్లు చూపించి నిరూపించి ఉన్నాను. చూడండి, మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేయాలంటే గ్రంథ పరిజ్ఞానం ఉన్నటువంటి వారిని పిలిచి ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూ బాగా ఉంటుంది, చూసే వాళ్ళు కానీ సత్యాన్ని తెలుసుకుంటారు.